మీకు మానసిక, మీరు ఎక్కడున్నా ఇబ్బంది లేదు, గురువు ఎక్కడున్నా ఇబ్బంది లేదు, అది ముఖ్యం కాదు. మీరు ఎక్కడున్నారు, ఈ మానసిక అనుబంధం గురువుతోటి ముఖ్యం. Mental contact. కొంతమంది ఏమి పెద్ద సాధన చేసినట్టు కనపడరు అసలు. మామూలుగా మనలాగా ఉంటారు, ఏం సాధన చేసినట్టు కనపడరు. వాళ్ళకి జ్ఞానం వచ్చేస్తుంది. అది మన కళ్ళకు కనపడ గురువు గురువు పాదాల మీద ఉన్న భక్తి వల్ల వాళ్ళకి జ్ఞానం వచ్చేస్తుంది. పైకి అందరిలాగా ఉంటారు వాళ్ళు. ఏం కృష్ణ అనరు, రామ అనరు, శివ అనరు, పైకి మామూలుగానే ఉంటారు. అకస్మాత్తుగా వాళ్ళకి మనకి తేడా వచ్చేస్తూ ఉంటుంది. కలిసి తిరుగుతూ ఉంటాం, వాళ్ళ అంతస్తు మన అంతస్తు తేడా వచ్చేస్తుంది. లోపల సౌందర్యంలో, ఆ వైభవంలో, అంతస్తులో శరీరాలు దగ్గరగా ఉన్న లోపల దూరం అయిపోతూ ఉంటాం. దానికి కారణం ఏంటి? బాహ్యంగా వాళ్ళు ఏం కనపడరు, వాళ్ళకి గురువు పాదాల మీద ఉన్న భక్తే కారణం. అంటే ఇంతకీ మనం తరించడానికి గురువు యొక్క పాదాలు చాలు, ఆ మాట చాలు, ఆ చూపు చాలు. One one touch is enough, one glance is enough, one look is enough.